Fact number ఒకటి. జెల్లీఫిష్కి బ్రెయిన్, హార్ట్, లంగ్స్ ఏవీ ఉండవు. కానీ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి సర్వైవ్ అవుతున్నాయి. Fact number రెండు. Hot water cold water కంటే ఫాస్టర్గా ఐస్ అవుతుంది. దీనిని Mpemba Effect అంటారు. Fact number మూడు. డాట్ మాస్కిటోస్ నీ బ్రెత్లోని సిఓ రెండు స్మెల్ చూసి టార్గెట్ చేస్తాయి. Fact number నాలుగు. Blue whales heart weight almost నాలుగు వందల యాభై కేజీలు, ఒక చిన్న బైక్ వెయిట్ అంతా. Fact number ఐదు. క్రోస్ మన ఫేసెస్ గుర్తుపెట్టుకుంటాయి. తప్పు చేసిన వాళ్లను ఇయర్స్ పాటు గుర్తుంచుకుంటాయి. Fact number ఆరు. పెన్గ్విన్స్ తమ పార్ట్నర్కి చిన్న స్టోన్ గిఫ్ట్ ఇచ్చి ప్రపోజ్ చేస్తాయి. Fact number ఏడు. బనానాస్ ట్రీస్ కాదు, అవి world's biggest herbs. Fact number ఎనిమిది. డాల్ఫిన్స్ ఒకరికొకరు పేర్లు పెట్టుకుని గుర్తుపెట్టుకుంటాయి. Fact number తొమ్మిది. డాట్ షార్క్స్ నాలుగు వందలు మిలియన్ ఇయర్స్ ఓల్డ్, డైనోసార్స్ కన్నా ముందే ఉన్నవి. Fact number పది. డాట్ ఆస్ట్రిచ్ పరుగు వేగం డెబ్బై గంటకు కిలోమీటర్లు, హార్స్ స్పీడ్ ఆల్మోస్ట్.